హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, వీడియోలో మీకు కనపడే కోడి వచ్చేసి సీతువా అండి. ఫుల్ రెచ్చివాటు వేసుకొని డబల్ వాడి వేసుకొని ఉంటుందండి ఈ కోడి వచ్చేసి. ఈ కోడి యొక్క ఎత్తు వివరాల్లోకి వెళ్తే అండి, హైట్ వచ్చేసి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందండి. బరువు వచ్చేసి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి ఫుల్ రెచ్చివాట వేసుకొని ఉంటుందండి. పెద్ద పందానికి వస్తుంది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. అలాగే ఫ్రెండ్స్, దీని యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. మీరు ఎవరికైనా ఈ కాస్ట్ నచ్చి కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. తోక కొంచెం సజ్జలో ఉందండి. ఇంకా తోక పూర్తిగా వస్తే ఫుల్ రెచ్చివాట వేసుకొని బ్రీడింగ్ క్వాలిటీ పట్టా అండి ఇది వచ్చేసి. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్, చూసి కాల్ చేయండి. టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Thank you friends.